ఇది ఒక సంప్రదాయము. పెద్దల యొక్క ఆశీస్సులు అందుకునేటటువంటి సంప్రదాయం కూడా దీనిలో మిళితమై ఉన్నది. కాబట్టి ఈ రంగుల పండగ హోలీ పండుగలో ప్రధానంగా మంటలు వేయటం. మనము పుష్యమాసంలో భోగి పండుగ నాడు మంటలు వేసినట్లుగానే ఎక్కడెక్కడ ఉన్నటువంటి కర్రలు, చెక్కలు ఇవన్నీ తీసుకొచ్చి మంటల్లో వేయటము, అలాగే ఆ మంటలో ఉన్నటువంటి ఆ చల్లారాక ఆ విభూతిని ధరించటం, భోగినాడు ధరించాలి. ఈ రోజు కూడా ఆ విభూతిని ధరించడం వల్ల శిశుమారకైనటువంటి హోళిక మరణించింది కాబట్టి ఆ విభూతి ధరించటం వల్ల పిల్లలకి భయాలు పోతాయి, భూతప్రేత పిశాచాది భయాలు కూడా పోగొట్టేటటువంటి శక్తి ఆ విభూతికి ఉన్నది అని చెప్పి చెబుతారు. రెండవది మదన పౌర్ణమి కూడా ఇవాళ మదన సంహారము, మదన దహనము జరిగినటువంటి రోజు. మరి మదన దహనం జరిగితే ఆనందంగా మంటలు వేసుకోవటం ఎందుకు అని అంటే దీనిలో పరమార్థం ఏమిటంటే మన్మధుడు దహనమయ్యాడు కాబట్టి దాన్ని దృష్టిలో కాదు, తారకాసురుడు అని చెప్పి ఆ రోజుల్లో చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తి ఉండేవాడు. ఆ తారకుని యొక్క బాధలు పడలేక దేవతలు అందరూ కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు, ఏమిటి ఈ తారకుడి నుంచి లోకాలు రక్షింపబడే మార్గం ఏమిటి అంటే, యోగనిష్టలో ఉన్నటువంటి పరమేశ్వరుడు ఎప్పుడైతే పార్వతి యందు మనస్సు పడతాడో అప్పుడు వాళ్ళిద్దరికీ కలిగినటువంటి సంతానం వల్ల మాత్రమే ఈ తారకుడు సంహరింపబడతాడు అని చెప్పి చెప్పటం వల్ల దేవతలందరూ దేవేంద్రుడిని మొరపెట్టుకోవటము, దేవేంద్రుడు దీనికి ఉపాయం ఆలోచించి చాలా నిష్టలో ఉన్నాడు పరమేశ్వరుడు, అటువంటి వాడిని విచలితుణ్ణి చేయటము అంటే సామాన్యం కాదు, ఎవరి వల్ల సాధ్యమవుతుంది ఆలోచించి మన్మధుణ్ణి పంపించారు. మన్మధుడు సమయం ఎరిగి పార్వతి ఆయన ముందుకు వచ్చి ఉపచారాలు చేసేటటువంటి సమయంలో మన్మథుడు బాణప్రయోగం చేశాడు. పంచబాణాలు ఉంటాయి, అశోకం అరవిందం అశోకంచ చూతంచ నవమల్లిక నీలోత్పలంచ పంచైతే పంచబాణస్య సాయకాహ అని మన్మధుణ్ణి పంచబాణుడు అంటారు. 5 బాణాలు ఉన్నాయి వాడికి. ఈ 5 బాణాలు ఆ శివుడి మీద ప్రయోగించేటప్పటికి శివుడు విచలితుడయ్యాడు. కానీ ఆలోచించాడు, ఎందుకు నా మనస్సు ఇట్లా విచలితమైంది అని ఆలోచించేటప్పటికి అర్థమైంది, మన్మథుడు ఎదురుగ్గా ఉన్నాడు. వెంటనే మూడవ కన్ను తెరిచి ఆ మన్మధుణ్ణి భస్మం చేశాడు. ఇక్కడ ఆ భస్మమునకు నిదర్శనంగా ఈ మంటలు అనేది కూడా చెప్పటంలో తారకాసుర వధ జరుగుతోంది అనేటటువంటి ఆనందం మిళితమై ఉన్నది. ఎందువల్లంటే తర్వాత మన్మధుడు రతీదేవి యొక్క ప్రార్థన వల్ల మళ్ళీ ఆమెకు దేహాన్ని కలిగి దర్శనమిచ్చేటట్లుగా వరం పొందింది. అందువల్ల తారకాసుర వధ జరుగుతుంది అనేటటువంటి ఆనంద డోలికలలో వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని విశేషాలు. గుజరాత్ ప్రాంతంలో అయితే ఊరు వారంతా కూడా ఊరి బయట ఒక గొయ్యి తవ్వి అందరూ దానిలోనే తీసుకొచ్చినటువంటి చెక్కలు కొయ్యలు అవన్నీ పడేసి అక్కడ దహన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. దాని చుట్టూతా ఆడవాళ్ళు బిందె నిండా నీళ్లు తీసుకుని భజనలు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ దానికి ప్రదక్షిణం చేస్తారు. మంటలు చల్లారే సమయానికి ఆ నీళ్లతో పూర్తిగా చల్లార్చి అక్కడ ఉన్నటువంటి విభూది ధరించేటటువంటి సంప్రదాయము ఆ ప్రాంతంలో ఉన్నది. అలాగే అక్కడి నుంచి అగ్ని తీసుకుని వెళ్ళి పరిసరాల గ్రామాల వాళ్ళు కూడా నిప్పు కణికని తీసుకువెళ్ళి అది సంవత్సరమంతా కూడా ఆ కణికని అట్టే పెట్టుకుని దాని ద్వారా అగ్ని కార్యాన్ని నిర్వహించుకుంటారు. ఏ విధంగా అయితే నిత్యాగ్నిహోత్రులు ఉన్నారో అలా ఈ అగ్నినే సంవత్సరం కూడా రక్షించుకునేటటువంటి పరిస్థితి కూడా కొన్ని సంప్రదాయాల్లో ఉన్నది. ఈ హోళికా ఉత్సవం నాడు మంటలు వేసుకుని తర్వాత ఇళ్ళకి వెళ్ళి స్నానాలు చేసి చక్కగా ఈ రంగు పులుముకోవటం, దీని గురించి చాలా విశేషమైనటువంటి ప్రయోజనం కూడా దాంట్లో.